Welcome to Bajireddy raithu Channel. మీరు చూస్తున్న జత సుక్కి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారి జూనియర్ భీముడు, comind కటకం వెంకటేశ్వర్లు గారు, కటకం లక్ష్మణ్ కుమార్ గారి ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి సీనియర్ గిత్త గరుడ, గరుడ జూనియర్ భీముడు. ఆకుల గణపవరం గ్రామంలో ఈరోజు నిర్వహిస్తున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత జూనియర్ భీముడు, గరుడ. ఈ రెండు పొత్తుతో ప్రదర్శనకి వచ్చాయి బ్రదర్. ఎన్నో నెంబర్ డ్రాలో? డ్రాలో 8వ నెంబర్ బ్రదర్. డ్రాలో 8వ నెంబరు జూనియర్ భీముడు, గరుడ. గరుడ మంచి ఫైర్ ఉన్న గిత్త గరుడ. కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి సీనియర్ విభాగం గిత్త. comind సుక్కి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారి జూనియర్ భీముడు.